Hi hello, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక మంచి ప్లేస్ షేర్ చేయబోతున్నాను. అది కూడా నాన్ వెజ్ అంటే ఇష్టమైన వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందన్నమాట. సో నాన్ వెజ్లో డిఫరెంట్ రకాలు ఒకటే ప్లేస్లో దొరికే ఒక మంచి ప్లేస్ అన్నమాట. ఇది రీసెంట్గా పెట్టారు కూకట్పల్లిలో lulumall అనేది. సో ఈ మాల్లో మనకి different types non veg foods అనేది అవైలబుల్ ఉన్నాయి. అందులోని నాన్ వెజ్లో డ్రై ఫిష్లో వెరైటీస్, అలాగే మామూలుగా ఫిష్లో వెరైటీస్ అండ్ అలానే మనకి మీట్, చికెను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేది నేను ఈ మాల్లో చూసాను అనమాట. నేను చూసిన ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీతో చూపించబోతున్నాను. మిస్ కాకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ కింద వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా ఈరోజు ఆ లులు మాల్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపించేస్తాను, చూసేయండి. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి, నాన్ వెజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తినేటోళ్ళకి ఈ మాల్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో నేను చూసినవి ఈరోజు మీతో అన్నీ చూపించేస్తున్నాను. సో మెయిన్గా ఇక్కడ నేను కొన్ని డ్రై ఫిష్, ఇంకా డ్రై పౌడర్స్ ఇలాంటివన్నీ కూడా చూశాను. చాలా రకాలైన డ్రై ఫిష్, అలాగే డ్రై ప్రాన్స్ ఇలాంటివన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ రకాల పేర్లతో ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా బయటతో కంపేర్ చేస్తే బాగానే ఉంది. అంటే మనకి బయట అలానే ఉంది, ఇక్కడ కూడా కొంచెం రేట్ తక్కువగానే ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో ఈ ఫిష్ ఇవన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయి అన్నమాట. చాలా మంచిగా ఉన్నాయి, నీట్గా. అదే మనం మామూలుగా కొనుక్కుంటే అంత నీట్గా ఉండవు కదా, కానీ ఇవి చక్కగా క్లీన్ చేసి నీట్గా ప్యాక్ చేసి పెట్టారు. సో చాలా రకాలైన ఎండి చేపలు, అలాగే ప్రాన్స్ ఇలా చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. సో చేపల్లో కూడా డిఫరెంట్ రకాలు, అలాగే పౌడర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో నేను ఫస్ట్ టైం చూడగానే ఇన్ని రకాలు ఉంటాయా, వీటి పేర్లు ఏంటి, ఇవన్నీ తెలుసుకునేటప్పటికే నాకు చాలా టైం పట్టింది. సో ఫిష్లో కూడా చాలా రకాల ఫిష్లు ఉన్నాయి. అలాగే రొయ్యలు, పీతలు, రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. సో నాకు తెలియని ఫిష్లు కూడా నేను చూశాను. చాలా ఎక్కువ రకాల ఫిష్లు ఉన్నాయి. అలాగే నత్తలు అంటాం చూడండి, నత్తలు ఇలాంటి అన్ని రకరకాల ఫిష్లు ఇలాగా కట్ చేసి చక్కగా పెట్టారనమాట. సో చాలా పెద్ద పెద్ద ఫిషెస్, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత ఇస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ ఫిష్ చూసారా, ఇది స్మైలీ ఫిష్ అట. సో దీన్ని పట్టుకోగానే చక్కగా నవ్వుతుంది, ఇంకా ఇట్లా ఉబ్బుద్ది, అవన్నీ ఉంటాయి కదా. సో ఆ రకమైన ఫిష్ దీన్ని కూడా చాలామంది కొంటున్నారు. సో మనకి ఎప్పుడు తినని ఐటమ్స్లో అంత తెలియదు కాబట్టి ఎప్పుడు తినే ఐటమ్స్ ఏముంటాయో అవే చూశాను నేను. సో నాకు తెలిసినవి పీతలు, రొయ్యలు, చేపలు 1-2 రకాల చేపలు మాత్రమే తెలుసు. ఇక్కడ ఇన్ని రకాల ఫిష్లు ఉన్నాయి, వీటిని ఎట్లా వండాలి అది కూడా తెలియక కొన్ని నేను జస్ట్ చూడడం వరకే చూశాను అనమాట. సో ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్కలాగా వండుతారు కదా, అవి మనకి తెలియనప్పుడు మనం తెచ్చుకుని మన స్టైల్లో వండితే వాటి టేస్ట్ అనేది రాదు. సో అందుకే నాకు తెలియక నేను సగం వదిలేశాను. సో చూసారు కదా ఇక్కడ ఎన్ని రకాల ఫిష్లు ఉన్నాయో. సో రకరకాలు అంటే మనకి ఒక్కొక్క ఊర్లో దొరికే ఐటమ్స్ అన్నీ ఒకటే చోట దొరికేస్తున్నాయి అన్నమాట. సో చూడండి, ఈ ఐటమ్ ఒకటే నాకు బాగా తెలుసు. సో వీటినే నేను ఎక్కువగా కుక్ చేస్తూ ఉంటాను. ఫ్రై అండ్ కర్రీ కూడా ఇదే నేను యూజ్ చేస్తాను, లేకుంటే కొరమేను. బట్ ఇక్కడ చాలా బాగున్నాయి అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే మనకి మటన్లో కూడా ఒక్కొక్క పార్ట్ ఇట్లా మంచిగా నీట్గా కట్ చేసి అన్నీ ఇట్లా ప్యాక్ చేసి పెట్టారు. సో మటన్లో ఉండే బోటి, లివరు ఇవన్నీ ఉంటాయి కదా, దేనికి దానికి సపరేట్గా ఇలాగా ప్యాక్ చేసి మంచిగా నీట్గా కట్ చేశారు. సో మనకి ఏది నచ్చితే అది తీసుకుని వెళ్ళి బిల్ వేయించుకోవడమే. సో చాలా బాగుంది, అంటే నీట్ అండ్ ఫ్రెష్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మేము చూసినప్పుడైతే చాలా అప్పటికప్పుడే అయిపోతూ ఉన్నాయి, మళ్ళీ తీసుకొచ్చి పెడతా ఉన్నారు. సో మటన్తో కూడా మంచి మంచి వెరైటీస్ ఏమేం చేసుకోవచ్చో అవన్నీ కూడా వాళ్ళు రెడీమేడ్లో చేసి పెట్టేశారనమాట. జస్ట్ మనం తీసుకుని ఆయిల్ ఫ్రైలో చేసుకోవడమే అని చెప్తున్నారు వాళ్ళు. సో అలానే చికెన్లో కూడా చికెన్ బ్రెస్ట్ పీసెస్ సపరేట్గా, స్కిన్లెస్ సపరేట్గా, అన్నీ సపరేట్ సపరేట్గా కట్ చేసి మనకి ఎలా కావాలంటే అలాగా మంచిగా కట్ చేసి పెట్టారు. సో చికెన్ చూసారా, ఇది మొత్తం సన్నగా ఇట్లా లైన్స్ కింద ఉంది కదా. సో ఇలా కూడా నీట్గా మనకి ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ తెచ్చుకోవచ్చు మనం. సో చాలా బాగుంది అనమాట. అలాగే ఎగ్స్ కూడా రకరకాల ఎగ్స్, బాతుగుడ్లు, అలాగే 2 సొనలు వస్తాయి చూడండి గుడ్లు, అలాంటివి, ఇంకా బ్రౌన్ ఎగ్స్ అని, వైట్ ఎగ్స్, ఇలా డిఫరెంట్ ఎగ్స్ కూడా నేను చూశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూస్తూ ఉండే కొద్దీ ఇంకా చూడాలి, ఇంకా వీటి గురించి తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేదన్నమాట. సో నేనైతే చాలా ఐటమ్స్ చూస్తూ ఉన్నాను. చికెన్లో కూడా మనకి ఏ పార్ట్కి ఆ పార్ట్ అలాగా కట్ చేసి పెట్టేయడం, ఇంకా డిఫరెంట్గా ర్యాబిట్స్, ఇలా కొన్ని కొన్ని బర్డ్స్ ఉంటాయి కదా, సో కంట్రీ చికెను, ఇలాంటివన్నీ కూడా చిన్న పిట్టలు, కౌజు పిట్టలు అంటారు కదా, సో అవన్నీ చాలా ఇష్టపడి తింటారు చాలామంది. సో అలాంటివన్నీ కూడా ఇక్కడ మంచిగా దొరికేస్తున్నాయి అన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అన్ని రకాలు చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. అంటే ఒక ఐటెంలో ఇన్ని రకాలుగా చేసుకోవచ్చా అని కూడా వాళ్ళు అక్కడ చక్కగా డిస్ప్లే చేయడం నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇది ఫ్రైయర్స్ అవి చేసుకునేవన్నమాట. అంటే మనం చికెన్ని కాల్చుకోవాలి అనుకోండి, చక్కగా ఇలాంటి మిషన్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ బొగ్గులు పెట్టుకుని కూడా చేసుకునేటట్టు చాలా ఈజీగా అండ్ చాలా నీట్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ గ్రిల్కి చేసుకునే స్టాండ్స్, ఊసలు ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఇంకా పికెల్స్ కూడా చూశాను నాన్ వెజ్లో. నాన్ వెజ్లో రొయ్యల పికెలు, చేపల పికెలు, చికెన్ పికెల్, ఇట్లా చాలా చాలా ఉన్నాయన్నమాట. పౌడర్స్ కూడా ఉన్నాయి. అంటే ఎండు రొయ్యలు పౌడరు, ఫిష్ పౌడరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ ఉన్నాయన్నమాట. సో మనకి టైం ఉండాలి, అలాగే ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ మనకి ఏది నచ్చితే అది తీసుకుని చక్కగా కొనుక్కోవచ్చు అనమాట. చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సో ఇవన్నీ చూస్తూ మాకు టైం అయితే అసలు తెలియలేదన్నమాట. చాలా ఎక్కువ రకాలు ఉండడం వల్ల ఎక్కువ టైం కూడా పట్టింది. సో కొన్ని కొన్ని నేను వన్ బై వన్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నేను చూసినవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. నచ్చితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా బిల్లింగ్ సెక్షన్ అయితే వెళ్ళిపోయాను. సో బిల్ దగ్గర కూడా చాలా పెద్ద క్యూ ఉండేది. ఇంకా బిల్ దగ్గరికి వెళ్ళిపోయి బిల్ వేయించుకుంటున్నాను అనమాట. బిల్ దగ్గర కూడా చాలా పెద్ద క్యూ ఉన్నది అనమాట. సో నేను ఏ క్యూలో నుంచున్నా కూడా నాకు ముందు ఒక 10-15 నెంబర్స్ ఉన్నారు. నా తర్వాత ఇంకెవ్వరు రాలేదు. బట్ నేను ఎంతసేపు నుంచున్నానంటే ఆ లైన్ అంతా వెళ్ళేటప్పటికి చాలా టైం పట్టింది. సో షాపింగ్ అంతా ఒక టైం అయితే ఈ బిల్ దగ్గర వెయిట్ చేయడం అనేది ఒక టైం అనమాట. సో చాలా బోరింగ్ అనిపించింది బిల్ దగ్గరే. సో కానీ తప్పదు కదా. సో ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.